Gorilla chimpanzee ఒక వ్యాన్లో పుచ్చకాయలు తీసుకుని వస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడ ఆహారం కోసం ఒక నక్క అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. అసలే ఎండలు మండిపోతున్నాయి, తినడానికి కూడా ఏమీ లేదు. అబ్బా పుచ్చకాయలు అనుకుంటూ నక్క పుచ్చకాయల బండి వైపు చూసి, వేరే జంతువును వేటాడే కెపాసిటీ నా దగ్గర లేదు. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం లాగా ఈ పుచ్చకాయని దొబ్బేయటం బెటర్. gorilla పుచ్చకాయలను తీసుకుని,
ఒరే చింపు, పట్టుకో, లోడు తొందరగా దింపేద్దాం.
అంటూ లోడు మొత్తం దింపిన తర్వాత
నా అన్న చెప్పినట్టుగా చదువుకుంటే సరిపోయేది. నేనేంటి నా రేంజ్ ఏంటి అన్నాను. చివరికి ఇలా కూలి బతుకు అయిపోయింది నాది.
చెట్టుకు ఆకులు రాళ్ళంత ఈజీగా అలసిపోయావు, రెస్ట్ తీసుకో పో
అంటూ gorilla చింపాంజీ రెండూ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అటువైపే చూస్తున్న నక్క ఒక నవ్వు నవ్వి, ఎర్రి పప్పలు నిద్రపోతున్నారు, ఇదే కరెక్ట్ టైం పుచ్చకాయలు దొబ్బేయడానికి అంటూ నక్క డాన్స్ చేసి అటు ఇటు చూసి, ఎవరు చూడట్లేదు కదా అనుకుంటూనే పుచ్చకాయల దగ్గరికి వెళ్ళి పుచ్చకాయలను దొంగతనం చేస్తూ ఉంటుంది. అలా దొంగతనం చేస్తూ చేస్తూ ఒకేసారి 6 పుచ్చకాయలను చేతిలో పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటే కాయలు కింద పడిపోతాయి. సడన్ గా చింపాంజీ నిద్ర నుంచి పైకి లేచి,
ఒరేయ్ దొంగనక్క, దొంగతనం చేస్తున్నావా? ఉండ్రా, నేను ఫుట్బాల్ తన్నినట్టు తంతా.
క్రిస్టియానో రోనాల్డో అంటూ పుచ్చకాయను కాలితో తంతే చింపాంజీ మొహానికి తగులుతుంది. అక్కడి నుంచి నక్క పారిపోతుంది. చింపాంజీ తనలో తాను
ఈ గోక్కునే గొర్రెలగాడికి ఏం చెప్పాలి ఇప్పుడు
అనుకుంటూ ఉంటే gorilla అక్కడికి వస్తూ ఉంటుంది.
యూట్యూబ్ వీడియోలో యాడ్లాగా కరెక్ట్గా వస్తాడు వీడు.
gorilla చింపాంజీతో,
పుచ్చకాయలు ఏమయ్యారా చింపు?
ఆ దొంగ నక్కగాడి నిద్రపోతున్నప్పుడు మొత్తం పట్టుకెళ్ళిపోయాడు.
వాడి సంగతి చెప్దాం పదా.
అంటూ చింపాంజీ gorilla వీపు మీద కూర్చొని వెళ్తూ ఉంటారు.
అదిగో అదిగో దొంగ నక్కగాడు అక్కడున్నాడు.
కరెక్ట్గా అదే సమయంలో పుచ్చకాయ తింటున్న నక్క వైపు చూసి,
గురకలు పెడుతూ ఎలా నిద్రపోతున్నాడో చూడు ఆ దొంగ నక్కగాడు.
నక్క పుచ్చకాయని తినేసి నిద్రపోతూ ఉంటుంది.
వాడి ముందుకొచ్చిన ముఖం మీద ఒక దెబ్బ వేయరా.
అనగానే చింపాంజీ నక్క ముఖం మీద ఒక దెబ్బ వేస్తుంది. తొందరగా నక్క పైకి లేచి, ఈ పుచ్చకాయలకు నాకు ఏం సంబంధం లేదు అనగానే,
లేదంటున్నావేంట్రా అక్రమ సంబంధంలాగా
అంటూ నక్క మీద ఒక దెబ్బ వేస్తుంది. నక్క కింద పడిపోయి మళ్ళీ పైకి లేచి అక్కడ నుంచి మౌనంగా ఏమనకుండా వెళ్తూ, ఇందాక తిన్న పుచ్చకాయ కంటే వీళ్ళు కొట్టిన దెబ్బ బాగా రుచిగా ఉంది.
ఒక ఊరిలో రామేశ్వర్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మంచివాడు. తనకు ఉన్నంతలో ఎదుటివారికి సాయపడేవాడే కాని ఎప్పుడూ ఎవరికీ ఎటువంటి హాని తలపెట్టేవాడు కాదు. రామేశ్వర్ రోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టుకుని వచ్చి వాటిని అమ్మి సంతోషంగా జీవిస్తూ ఉండేవాడు. రామేశ్వర్ ఇంటి ప్రక్కనే భీమేష్ ఉండేవాడు. అతను పరమ పిసినారి. ఎప్పుడూ ఎవరికీ సహాయం చేసేవాడు కాదు. ఎదుటివారిని చూసి కుళ్ళుకునేవాడు. చుట్టుప్రక్కల ఎవరేం చేస్తున్నారో గమనిస్తూ ఉండేవాడు. ఒకనాడు రామేశ్వర్ కట్టెల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఎండిన మోడులను తన గొడ్డలితో కొట్టడం మొదలుపెట్టాడు. అతనికి కొంత దూరంలో పెద్ద గుడ్డు కనిపించింది. దానిని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ గుడ్డు ఏంటి ఎంత పెద్దదిగా ఉంది? నేను ఈ అడవిలో ఇంతవరకు ఇలాంటి గుడ్డును చూడలేదు. పైగా ఇక్కడ దగ్గరలో జంతువేదీ కనిపించడం లేదు. దీనిని ఇలాగే వదిలేస్తే లోపల ఉన్న బిడ్డకు ప్రమాదం. నేను తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకుంటాను. రామేశ్వర్ ఆ గుడ్డును భుజం మీద పెట్టుకుని తన వెంట తీసుకుని వెళ్ళాడు. అయితే రామేశ్వర్ గుడ్డును తీసుకురావడం భీమేష్ చూశాడు. రామేశ్వర్ గుడ్డు ఆకారంలో ఉన్న పెద్ద వస్తువేదో తీసుకొచ్చాడు. బహుశా ఆ మూటలో ఏ నగలో వజ్రాలో ఉండి ఉంటాయి. అడవిలో ఎలాంటివి దొరుకుతాయని చాలామంది చెప్పుకోగా నేను విన్నాను. అదే గనుక జరిగితే ఈ చుట్టుప్రక్కల వాళ్లలో రామేశ్వర్ని మించిన ధనవంతుడు ఉండడు. అలా జరగడానికి వీల్లేదు. ఈ రాత్రికే దానిని దొంగిలించాలి అనుకుని దానిని దొంగిలించేందుకు రకరకాల ఆలోచనలు చేశాడు. చీకటి పడగానే చప్పుడు కాకుండా రామేశ్వర్ ఇంటిలోకి చొరబడ్డాడు. అదే సమయంలో రామేశ్వర్ మంచం మీద గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ మంచం ప్రక్కనే గుడ్డు ఉంది. కాలం నాకు బాగానే కలిసి వచ్చినట్టుంది. గుడ్డును అతి కష్టం మీద భుజాన వేసుకుని నెమ్మదిగా తన ఇంటికి తీసుకుని వెళ్లిపోయాడు భీమేష్. ఇది నిజంగా గుడ్డే, చాలా చాలా పెద్ద గుడ్డు. దీనిని ఉడకబెట్టుకుని తింటే నెల రోజుల పాటు వస్తుంది. కానీ నాకు బాయిల్డ్ ఎగ్ కంటే ఆమ్లెట్ అంటేనే ఇష్టం. అదే వేసుకుంటాను. అప్పుడే ఆ గుడ్డు అతని చుట్టూ నెమ్మదిగా తిరగడం మొదలెట్టి వేగంగా తిరగసాగింది. అది అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే భీమేష్కి కళ్ళు తిరిగినంత పనైంది.
ఇదిగో, నీవు కోడిగుడ్డువో గాడిదగుడ్డువో తెలియదు కాని నన్ను కన్ఫ్యూజ్ చేయకు. ఇప్పుడే పగలగొట్టుకుని తినేస్తాను. కోపంతో గుడ్డును పగలగొట్టేందుకు సుత్తి తీశాడు. గుడ్డు భీమేష్ని అటు ఇటు పరుగులు పెట్టించింది. చివరకు అతనిపై అన్ని వైపుల నుంచి దాడి చేసి గాయాల పాలు చేసింది. తరువాత గుడ్డు దొర్లుకుంటూ తిరిగి రామేశ్వరి ఇంటిలోకి వెళ్లిపోయింది. పాపం భీమేష్ మాత్రం గుడ్డు చేసిన గాయాలతో ఏడుస్తూ కూర్చున్నాడు. దయలేని gorilla. అడవిలో క్రూరమైన gorilla ఒకటి ఉండేది. అది అడవిలో ఉన్న మిగిలిన చిన్న చిన్న జంతువులను వెంటాడి వేటాడి మరీ చంపి తినేసేది. అయితే ఆ gorilla భయంతో చిన్న జంతువుల తల్లులు వాటి పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవి. దాంతో ఆ gorilla కి ఈ మధ్యకాలంలో సరైన ఆహారం దొరకలేదు.
నాకు సరిగ్గా ఆకలి తీరి చాలా కాలమైంది. ఇప్పుడు అదృష్టం కొద్దీ ఏదైనా జంతువు కనిపించాలి. దానితో హాయిగా నా కడుపు నింపుకుంటాను
అనుకుంటూ అడవంతా తిరగడం మొదలుపెట్టింది. ఇంతలో దాని చూపు దూరంలో పొదల దగ్గర ఒంటరిగా మేతమేస్తున్న కుందేలుపై పడింది.
అరే, అక్కడ ఒంటరిగా మేతమేస్తూ కుందేలు పిల్ల ఉందే. భలే లేత మాంసం. ఈరోజు చాలా రుచికరమైన మాంసంతో నా ఆకలి తీరబోతుంది. హహహా. ముందు దీనిని నా స్థావరానికి ఎత్తుకుపోయి ఆనందంగా తింటాను.
అనుకుని వేగంగా వెళ్లి ఆ కుందేలు పిల్లను పట్టుకుని అక్కడి నుండి పరుగు తీసిందా gorilla. కొంతసేపటికి అక్కడికి వచ్చిన తల్లి కుందేలుకి తన పిల్ల కనిపించదు. కంగారుగా చుట్టూ వెతుకుతుంది.
అయ్యో, నా కుందేలు పిల్ల కనిపించడం లేదే, ఎక్కడని వెతకను? అయ్యో భగవంతుడా, నువ్వే కాపాడాలి
అంటూ ఏడుస్తుంది. అప్పుడే కుందేలు ఏడుపు విని అటుగా వచ్చిన కోతి,
మిత్రమా, నీ పిల్లని ఆ క్రూరమైన gorilla భుజాన వేసుకుని పరుగు పరుగున వెళ్లడం నేను చూశాను
అని చెబుతుంది.
ఏంటి, ఆ క్రూరమైన జంతువు నా బిడ్డను ఎత్తుకుని పోయిందా?
ఏడోకేడోకో,
బహుశా అది దాని స్థావరానికే వెళ్ళి ఉంటుంది. పద, వేగంగా వెళ్ళి నీ బిడ్డను కాపాడుకుందాం.
అంది కోతి. వెంటనే అవి రెండు కుందేలు పిల్లని రక్షించాలని అక్కడి నుండి పరుగు తీశాయి. అదే సమయంలో gorilla కుందేలు పిల్లను కాల్చుకుని తినడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంటుంది. వేగంగా తల్లి కుందేలు, కోతి అక్కడకు చేరాయి.
ఏయ్,
దయలేని gorilla, ముందు నా బిడ్డను విడిచిపెట్టు, లేకపోతే నిన్ను వదలను
అన్నది కోపంగా తల్లి కుందేలు.
ఓహో, ఎంతసేపు ఈ పిల్ల కుందేలుతో నా ఆకలి తీర్చుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నాను. మీరు నాకు ఆహారం కావడానికే వచ్చారా? మిమ్మల్ని తినేస్తాను
అంటూ gorilla తల్లి కుందేలు కోతుల వెంటపడింది. అవి రెండూ చాలా కష్టం మీద అక్కడి నుండి తప్పించుకున్నాయి. కుందేలు కోతిలు gorilla ను ఢీకొట్టడం తమ వల్ల కాదని గ్రహించాయి. అడవిలో తమ స్నేహితులైన జింక, గాడిద, ఏనుగు మరికొన్ని జంతువులను పోగు చేసి మృగరాజు దగ్గరకు తీసుకెళ్లాయి. మృగరాజుకు తమ కష్టాన్ని చెప్పుకున్నాయవి.
సింహరాజా, ఆ దయలేని gorilla నుండి నా బిడ్డను కాపాడండి
అన్నది తల్లి కుందేలు. మిగిలిన జంతువులన్నీ కూడా gorilla గురించి చాలా చెడుగా చెప్పాయి.
ఆ gorilla అరాచకం రోజురోజుకి మితిమీరిపోతుంది. ఈరోజే దాని అంతు చూస్తాను
అని సింహం కోపంగా బయలుదేరింది. సరిగ్గా అప్పుడే కుందేలు పిల్లను కాల్చడానికి కట్టెపుల్లలకు నిప్పు పెట్టింది gorilla. వేగంగా వచ్చిన సింహం ఒక్కసారిగా దూకి కుందేలు పిల్లను విడిపించి తల్లి దగ్గరకు విసిరేసింది. చివరి క్షణంలో ప్రాణాలతో బయటపడిన తన బిడ్డను చూసుకుని తల్లి కుందేలు ఎంతగానో మురిసిపోయింది. తనను కోపంగా చూస్తున్న సింహంతో gorilla ఇలా అంది.
అయ్యో సింహరాజా, నేను మీ శత్రువుని కాదు, మిత్రుణ్ణి. బాహుబలి 1, బాహుబలి 2లా మనిద్దరం ఈ అడవిలో ఉన్న చిన్న చిన్న జంతువులను చంపుకుని తిందాం.
ఏమంటారు? ఆ మాటలకు సింహానికి మరింత కోపం వచ్చింది.
ఇప్పుడు ఈ అడవికి పట్టిన దుష్టశక్తిని పోగొట్టడం మృగరాజుగా నా బాధ్యత
అంటూ దానిపై దాడికి దిగింది. సింహం దెబ్బలు తట్టుకోలేక gorilla అడవి నుండి పారిపోయింది. ఆ విధంగా క్రూరమైన gorilla బాధ తప్పిపోవడంతో జంతువులన్నీ చాలా సంతోషించాయి.